Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఐదో చరణం, నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలుగును. Praise lord. ఈరోజు దావీదు జీవితం ద్వారా మనకు తెలియజేస్తుంది ఏంటంటే, దావీదు మనతో చెప్తున్నాడు, మన దేవాది దేవుడు ఇచ్చే రక్షణని వల్ల అతనికి గొప్ప మహిమ కలిగిందంట. ఈరోజు రక్షణ లేనివాడు నావాడు కాదంటున్నాడు. మనం ఎవరైతే రక్షించబడ్డామో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడానికి మనం లోక సంబంధమైన విడిచిపెట్టి ఆత్మ సంబంధమైన కోసం పరుగులెట్టడానికి మనం రక్షణ తీసుకున్నాం, ఆ బిడ్డలందరికీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే గొప్ప మహిమ కలిగిద్దంట. ఈరోజు మనం ఆ గొప్ప మహిమలో మనం ప్రవేశించాలంటే, ఆ గొప్ప మహిమలో మనము ప్రవేశించి సంతోషించాలంటే మనం ఏం చేయాలంటే లోక సంబంధమైన విడిచిపెట్టి ఆత్మ సంబంధమైన వాటి కోసం మనం పరుగులెత్తాలి. ఈరోజు ప్రతి ఒక్కరం చాలామంది రక్షించబడ్డారు, కానీ రక్షణ లేని వారు చాలామంది ఉన్నారు. ఆ గొప్ప రక్షణని నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ రక్షణ ఎవరైతే లేదో ఆ బిడ్డలకి రక్షణ మార్గం గురించి తెలియజేసే వారంగా మనం అందరం ఉండాలి. ఎందుకంటే దేవాతి దేవుడు ఆయన రాకడలో త్వరగా వస్తుంది, రాకడ త్వరగా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు రక్షించబడాలనే ఉద్దేశమే ఆ దేవాతి దేవుడి యొక్క ఉద్దేశం. కాబట్టి ఆయన యొక్క ఉద్దేశాన్ని, ఆయన యొక్క నిర్ణయాన్ని మనం అందరం ఫుల్ఫిల్ చేయడం గాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన. ప్రేమ గల తండ్రి, ఘనమైన దేవ, కృప కలిగిన దేవ, దయగలిగిన రాజా, నీ కొందన స్తోత్రాలు దేవ. అయా రక్షణ లేనివాడు నావాడు కాదన్నావు ప్రభా. అయా నీ రక్షణ వల్ల అతనికి గొప్ప మహిమ కలిగిద్దన్నావు ప్రభా. అవును దేవా, నీ రక్షణ వల్ల మాకు మా- గొప్ప మహిమ కలిగింది ప్రభా. భూలోకంలోనే కాదు కానీ ప్రభా, పరలోకమందు కూడా మాకు గొప్ప మహిమ కలిగింది ప్రభా. అయ్యా మేము అదంతా పొందుకుంటున్నాం కానీ ప్రభా, ఎవరైతే రక్షణ లేదో ప్రభా, ఎవరైతే లోకంలో ప్రభా నశించిపోతున్నారో ప్రభా, నశించిపోయే ఆత్మను కూడా ప్రభా అయ్యా రక్షించబడడానికి ప్రభా మేము ఒక బలమైన పాత్ర ఉండడానికి సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి.